తాంబూలమే టానిక్ లాగా సిరప్ లాగా పనికొచ్చాయమ్మ.
హ్మ్.
ఈ తమలపాకులో పిపిరాల్ ఏ, పిపిరాల్ బి అనే కెమికల్ కాంపౌండ్స్ రెండు ఉంటాయి. ఈ రెండు ఏం చేస్తాయి అంటే డైజెస్టివ్ ఎంజైమ్స్. అందుకని జీర్ణక్రియ త్వరగా జరగటానికి, ఆహార పదార్థాలు పులవకుండా నిలవ ఉండకుండా చకచకా జరిగి కిందకి వెళ్ళటానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే ఈ రెండు కెమికల్స్ ఉండటం వల్ల పొట్టలో కానీ ప్రేగులంచలమటా కానీ జిగురుత్పత్తి బాగా పెరిగేటట్టు ఇవి చేస్తాయి.
ఓకే.
జిగురుత్పత్తి పెరిగితే యాసిడ్ యొక్క దాడి నుంచి తట్టుకునే నేచర్ పొట్టా ప్రేగులకు బాగా వస్తుంది అనమాట. మంటలు ఎసిడిటీలు రాకుండా రక్షిస్తాయి అనమాట. అందుకని తాంబూలం వేసుకుంటే అరుగుతుంది.
హ్మ్.
పూర్వం రోజుల్లో పెద్దలు అనేవారు, నాలుగు బూర్లు ఎక్కువ ఎట్ట దోసిడితో పోసేసేవాళ్ళండి.
హ్మ్.
పొట్ట అనుకున్నావా చెరువు అనుకున్నావా ఏంటట్ట పోస్తావంటే తర్వాత ఆమె తమలపాకులు తింటే కరిగిపోతుంది అరిగిపోతుందిలే పో అనేవారు అనమాట.
అవును. ఓకే.
అంటే అన్ని బూరెలు తిన్నా నాలుగు తమలపాకులు వేసుకుంటే మొత్తాన్ని.